హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు తారుమారైన తీర్పులు. పూర్వం సింహళ దేశంలో ఒక వర్తకుడు ఉండేవాడు. ఆయన సముద్ర వర్తకం చేసి చాలా లక్షలు గడించాడు. ఆయన వృద్ధుడై చనిపోయే సమయంలో తన కొడుకైన జయపాలుణ్ణి పిలిచి అతనికి తన వ్యాపారం అప్పగించి, నాయనా, నువ్వు కూడా నాలాగే సముద్ర వ్యాపారం చెయ్యి, కానీ పొరపాటున కూడా వంచక మహాపట్టణానికి వెళ్ళకు అని సలహా ఇచ్చాడు. తండ్రి పోయాక జయపాలుడు తన 4 నౌకలను తీసుకొని వ్యాపారం చేయసాగాడు. వంచక మహాపట్టణానికి పోతే ఏమి జరుగుతుందో తెలుసుకోవాలని అతనికి కుతూహలం పుట్టింది. అతను తెలివిగలవాడు. అందుచేత ఎవరైనా తనను మోసం చేస్తే తాను ఎత్తుకు పై ఎత్తు వేయగలనన్న ధైర్యం అతడికి ఉన్నది. కనుక అతను తన 4 నౌకలను నడిపించుకొని ఆ పట్టణానికి వెళ్ళాడు. అది సూర్యోదయం వేళ. నౌకలను రేవులో ఉంచి జయపాలుడు తన విల్లు బాణాలు వెంటబెట్టుకుని తీరం వెంబడి వేట షికారుకు బయలుదేరాడు. ఒకచోట అతనికొక నీటి కొంగ కనిపించింది. అది సముద్రంలోని చేపలను వేటాడుతున్నది. జయపాలుడు తన విల్లు ఎక్కుపెట్టి గురిచూసి ఆ కొంగను కొట్టాడు. ఒక్క బాణంతో ఆ కొంగ చనిపోయి సముద్రపు నీటిలో పడిపోయింది. ఆ సమీపంలో చేపలను పడుతూ ఉన్న పల్లెవాడొకడు ఇది చూసి జయపాలుడి దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి, ఎవరయ్యా నువ్వు? నా తండ్రిని చంపావు. నీ మీద రాజుగారితో ఫిర్యాదు చేస్తాను, చూస్తూ ఉండు అన్నాడు. ఆ కొంగ నీ తండ్రా అని జయపాలుడు ఆశ్చర్యంతో అడిగాడు. అవును, కిందటి జన్మలో నా తండ్రి, ఇప్పుడు నీటి కొంగ జన్మ ఎత్తి నాకు చేపల వేటలో సహాయపడుతున్నాడు అన్నాడు పల్లెవాడు. జయపాలుడికి కోపం వచ్చింది. పో, నీ దిక్కున్న చోట చెప్పుకో అని చేపలు పట్టేవాణ్ణి గదమాయించాడు. తర్వాత అతను నగరం ప్రవేశించి నడుస్తూ ఉండగా ఒక మనిషి ఎదురై, ఎన్నాళ్ళకి కనపడ్డావు బాబు? చాలా కాలం క్రితం నేను నా కుడిచెవి మీ తండ్రి గారి వద్ద తాకట్టు పెట్టి 10 రూపాయలు తీసుకున్నాను. ఆ బాకీ చెల్లిస్తాను, నా చెవి నాకు ఇప్పించు అన్నాడు. జయపాలుడు నిర్ఘాంతపోయి ఆ మనిషి కేసి చూశాడు. అతనికి ఎడమ చెవి మాత్రమే ఉన్నది, కుడి చెవి లేదు. మా నాన్నగారు నీ చెవి గురించి నాకేమీ చెప్పలేదే అన్నాడు అతను ఆ మనిషితో. నా చెవి నాకు ఇప్పించకపోతే నేను నీ పైన ఫిర్యాదు చేస్తాను, చూసుకో అంటూ ఆ మనిషి వెళ్ళిపోయాడు.
జయపాలుడు మరికొంత దూరం వెళ్ళేసరికి ఒక స్త్రీ ఎదురై, చూడు నాయనా, 16 ఏళ్ల క్రితం మీ నాన్నగారు ఈ ఊరు వచ్చి నన్ను పెళ్లాడి తన దారిన తాను వెళ్ళిపోయారు. నాకు మనోవర్తి కింద 10,000 రూపాయలిస్తానని ఆయన మాట ఇచ్చారు. ఆ డబ్బు నువ్విస్తావా లేక ఫిర్యాదు చేయమంటావా అని అడిగింది. జయపాలుడు ఈ దుర్మార్గాన్ని సహించలేక, పో, నేను నీకు దమ్మిడీ కూడా ఇవ్వను అని తన నౌకల వద్దకు తిరిగి వెళ్ళాడు. అక్కడ రేవులో అతనికి ఒక మంగలి కనిపించి, క్షౌరం చేయమంటారా బాబు అన్నాడు. ఏం తీసుకుంటావు అని అడిగాడు జయపాలుడు. నన్ను సంతోషపెట్టండి దొరా అన్నాడు మంగలి. జయపాలుడు సరేనని వాడి చేత క్షౌరం చేయించుకుని 1 రూపాయి ఇవ్వబోయాడు. మంగలి తీసుకోలేదు. 5 రూపాయలిచ్చినా వాడు నిరాకరించాడు. జయపాలుడికి ఆగ్రహం వచ్చి, నీకు నేనేమి ఇవ్వను, దిక్కున్న చోటికి వెళ్ళి చెప్పుకో అన్నాడు. చేపలు పట్టేవాడు, చెవిలేనివాడు, ఆడది, మంగలి ఈ నలుగురు రాజసభకు వెళ్ళి జయపాలుడిపైన ఫిర్యాదులు చేశారు. జయపాలుణ్ణి రాజసభకు పిలిపించారు. విచారణ ప్రారంభమైంది. మొదట చేపలు పట్టేవాడు రాజుగారితో, మహారాజా, చచ్చిపోయిన నా తండ్రి నీటి కొంగగా పుట్టి నాకు చాలా కాలంగా చేపల వేటలో సహాయం చేస్తూ ఉంటే ఈ మనిషి ఆ కొంగను కాస్త చంపి నాకు తీరని నష్టం కలిగించాడు అన్నాడు. రాజు జయపాలుడి కేసు తిరిగి, ఈ చేపలు పట్టేవాడికి ఒక నౌక పరిహారంగా ఇవ్వు అన్నాడు. తర్వాత చెవిలేనివాడు ఫిర్యాదు చేశాడు. మహారాజా, ఈ మనిషి తండ్రి దగ్గర నా కుడి చెవి తాకట్టు పెట్టి 10 రూపాయలు తీసుకున్నాను. ఆ బాకీ చెల్లి వేస్తాను, నా చెవి నాకు ఇప్పించమంటే ఈ మనిషి నన్ను దిక్కున్న చోట చెప్పుకోమన్నాడు అని వాడు అన్నాడు. రాజుగారు తీర్పు చెబుతూ జయపాలుడు చెవిలేని వాడికి ఒక నౌకను పరిహారంగా ఇవ్వమన్నాడు. తర్వాత స్త్రీ జయపాలుడిపైన ఫిర్యాదు చేసింది. ఆమెకు కూడా రాజుగారు జయపాలుడి నౌక ఒకటి ఇవ్వవలసిందిగా తీర్పు చెప్పాడు. ఆఖరికి మంగలి వచ్చి ఫిర్యాదు చేశాడు. అయ్యా, ఈయన నా చేత క్షౌరం చేయించుకుని నన్ను సంతోషపెడతానన్నాడు. ఆయన నౌక ఒకటి నాకిప్పిస్తే నేను సంతోషిస్తాను, అంతకంటే తక్కువైతే నేను సంతోషించను అన్నాడు. మంగలి చెప్పేది సబబుగానే ఉన్నది. అందుచేత జయపాలుడు మంగలికి ఒక నౌక ఇచ్చుకోవాలి అని రాజుగారు తీర్పు చెప్పారు.
జయపాలుడి మెడలో ఉన్న రత్నహారం తప్ప మిగిలిన అతని ఆస్తి యావత్తూ పోయింది. ఇప్పుడు ఏం చేయాలి? ఈ ఇక్కట్టులో నుంచి ఎలా బయటపడాలి అని అతడు ఆలోచిస్తూ ఉండగా రాజసభలోకి రాజుగారి కొడుకు 10 ఏళ్లవాడు వచ్చాడు. వెంటనే జయపాలుడు తన మెడలో ఉన్న రత్నహారం తీసి రాజకుమారుడి మెడలో వేశాడు. సభలో అందరూ చప్పట్లు కొట్టి హర్షధ్వానాలు చేశారు. రాజుగారు కూడా తన కొడుకును దగ్గరకు పిలిచి అతని మెడలో ఉన్న రత్నహారం చూసి ముచ్చటపడ్డాడు. జయపాలుడు సభికుల కేసు తిరిగి, నేను రాజకుమారుడికి ఈ రత్నహారం ఇచ్చినందుకు ఈ సభలో సంతోషించని వారెవరైనా ఉన్నారా అని అడిగాడు. లేరు లేరు, అందరం సంతోషించాం అని అందరూ కేకలు పెట్టారు. జయపాలుడు మంగలికేసి తిరిగి, ఏమోయ్, నీ మాటేమిటి? నువ్వు కూడా సంతోషించావా అని అడిగాడు. మంగలికి సంతోషించానని చెప్పక తప్పింది కాదు. జయపాలుడు రాజుగారితో, మహారాజా, మంగలిని సంతోషపెట్టాను. అందుచేత వాడికి నేను నౌకను ఇవ్వనవసరం లేదనుకుంటాను అన్నాడు. అవును అన్నాడు రాజుగారు. తర్వాత జయపాలుడు స్త్రీ కేసు తిరిగి, అమ్మా, నీ మనోవర్తి విషయమై ఒక సంగతి చెప్పాలి. ఆ మనోవర్తి నీకు ఇస్తాను, కానీ ఒక చిక్కు ఉన్నది. మా దేశాచారం ప్రకారం భార్య భర్తతో సహగమనం చేయాలి. దురదృష్టవశాత్తు మా తండ్రి గారు ఏడాది క్రితం చనిపోయారు. అందుచేత నువ్వు చితి పేర్చుకొని చనిపోయినట్లయితే నీ వారసులకు 10,000 ఇస్తాను అన్నాడు. నేను బలవంతాన ఒక్కనాటికి చావను అన్నది ఆ స్త్రీ. జయపాలుడు రాజుతో, మహారాజా, నేను ఈమెకు పరిహారం చెల్లించనవసరం లేదనుకుంటాను అన్నాడు. రాజు అందుకు సరేనన్నాడు. తర్వాత జయపాలుడు చెవిలేని వాడితో, బాబూ, నీ చెవి ఇప్పించటానికి కూడా నాకు అభ్యంతరం లేదు. మా తండ్రిగారి హయాంలో ఎన్నో వేల మంది తమ చెవులు తాకట్టు పెట్టి నీలాగే రుణాలు పుచ్చుకున్నారు. వాటిలో నీ చెవిని పోల్చటం సాధ్యం కాదు. అందుచేత నమూనా కింద నీ ఎడమ చెవి కోసి ఇచ్చావంటే దానితో సరిపోల్చి నీ రెండు చెవులు నీకు పంపుతాను అన్నాడు. ఇందుకు చెవిలేనివాడు ఒప్పుకోలేదు. వాడికి పరిహారంగా ఇవ్వనవసరం లేదని రాజుగారు తీర్పు ఇచ్చారు. తర్వాత జయపాలుడు రాజుగారితో ఇలా అన్నాడు. మహారాజా, నా తండ్రిగారు చనిపోయాక చేపగా పుట్టి నాకు నౌకలు నడపటంలో సహాయపడుతూ ఉన్న సమయంలో ఈ చేపలు పట్టేవాడి తండ్రి కొంగ రూపంలో వచ్చి ఆయనను మింగేశాడు. అందుచేత నేను ఆ కొంగను చంపాను. చేప రూపంలో ఉన్న మా తండ్రి ఆ విధంగా చనిపోకపోతే నేను ఈ నగరం ఛాయలకు రావటమే జరిగేది కాదు అన్నాడు.
రాజుగారు ఈ మాటలకు సంతోషించి చేపలు పట్టేవాడికి కూడా పరిహారం ఇవ్వనవసరం లేదని తీర్పు చెప్పాడు. తర్వాత జయపాలుడు ఒక వారం రోజుల పాటు రాజుగారికి అతిథిగా ఉండి ఆయన వద్ద కొన్ని బహుమానాలు పొంది తన 4 నౌకలను తరలించుకొని తన దేశానికి వెళ్ళిపోయాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక కథ చెప్పుకుందాం. కథ పేరు రాజుగారి ప్రాపకం. పుష్పగిరి నగరంలో ధనుంజయ్య, గోపయ్య అనే ఇద్దరు వ్యాపారులు ఉండేవారు. వీరిద్దరూ రాజవీధిలో దుకాణాలు పెట్టుకుని సుగంధ ద్రవ్యాల వ్యాపారం చేస్తూ ఉండేవాళ్ళు. ఒకనాడు రాజభటుడొకడు ధనుంజయ వద్దకు వచ్చి, మిమ్మల్ని రాజుగారు సాయంత్రం తన ప్రత్యేక మందిరానికి వచ్చి కలుసుకోమన్నారు అని చెప్పి వెళ్ళిపోయాడు. సాయంత్రం అవుతూనే ధనుంజయ రాజుగారి దగ్గరకు వెళ్ళి కొంతసేపటికి దుకాణానికి తిరిగి వచ్చాడు. భటుడి ద్వారా రాజుగారి నుంచి పిలుపు రావటం, ధనుంజయ రాజభవనానికి వెళ్ళి రావటం గమనించిన గోపయ్య ధనుంజయ వద్దకు వెళ్ళి, నిన్ను రాజుగారు పిలిపించారు కదా, కారణం ఏమిటి అని అడిగాడు. నాకు రాజుగారికి మధ్య ఎన్నో రహస్యాలు ఉంటాయి, అవన్నీ నీకు చెప్పాలా అంటూ ధనుంజయ గోపయ్యను గట్టిగా కసురుకొని పంపించేశాడు. ఆ తర్వాత కూడా ధనుంజయ వద్దకు వారానికి ఒకసారి రాజభటుడు రావటం, ధనుంజయ సాయంత్రం వేళల్లో రాజభవనానికి వెళ్ళి వస్తూ ఉండటం గోపయ్య గమనిస్తూనే ఉన్నాడు. రాజుగారి దగ్గరకు ధనుంజయ ఎందుకు వెళుతున్నాడో ఎంత ఆలోచించినా గోపయ్యకు అంతుబట్టలేదు. ఒకనాడు అతడు భార్యకు సంగతి చెప్పి, ఎంత బుర్ర బద్దలు కొట్టుకున్నా నాకు దీని వెనక ఉన్న రహస్యమేమిటో అర్థం కావటం లేదు, నువ్వు కూడా కాస్త ఆలోచించి చూడు అన్నాడు. దానికి గోపయ్య భార్య భర్త కేసు వింతగా చూస్తూ, ఈ మాత్రానికి పెద్దగా ఆలోచించడం కూడానా? ఆ ధనుంజయ వారానికి ఒకసారి రాజుగారి దగ్గరికి వెళ్ళి వస్తున్నాడంటే ఆయనకు రాజుగారి ప్రాపకం ఉన్నదన్నమాట అన్నది. గోపయ్యకు అంతే అయి ఉంటుందన్న నమ్మకం కలిగింది. అతడు భార్య తెలివితేటల్ని తెగ మెచ్చుకున్నాడు. మీరు నన్ను మెచ్చుకోవటం వల్ల ఒరిగేదేమీ ఉండదు. రాజుగారి ప్రాపకం గల ధనుంజయను మంచి చేసుకోండి, మనకు ముందు ముందు లాభం కలుగుతుంది అన్నది గోపయ్య భార్య. ఆ మర్నాడు గోపయ్య భార్య చేత మిఠాయిలు చేయించి బజార్లో 10 రూపాయలు పెట్టి పళ్ళు కొని వాటిని బుట్టలో పెట్టుకొని ధనుంజయ ఇంటికి వెళ్ళాడు.
ఏనాడూ తన ఇంటికి రాని గోపయ్య పళ్ళు మిఠాయిలతో రావటం చూసి ధనుంజయ్య ఆశ్చర్యపోతూ, ఏమిటిలా వచ్చావు, ఇవన్నీ ఎందుకు అని అడిగాడు. మీ ఇంటికి రావాలని చాలా రోజులుగా అనుకుంటున్నాను. ఇవాళ తీరిక చిక్కింది. ఈ పళ్ళు మిఠాయిలు పిల్లల కోసం. ఈ మాత్రము ఖర్చు భరించలేని బీదవాణ్ణి కాదు గదా అన్నాడు గోపయ్య. ఆ తర్వాత అతడు ధనుంజయతో ఆ మాట ఈ మాట మాట్లాడి ఇంటికి వచ్చేశాడు. ఆ రోజు నుంచి గోపయ్య ధనుంజయ ఇంటికి తరచు వెళుతూ ఏ పళ్ళో మిఠాయిలో పిల్లలకి ఇచ్చి వస్తూ ఉండేవాడు. ఇలా కొన్నాళ్లు జరిగాక పన్నులు వసూలు చేసే రాజుగారి ఆస్థానోద్యోగి నుంచి గోపయ్యకు వృత్తి పన్ను కింద 100 మొహరీలు కట్టవలసిందిగా కబురు వచ్చింది. ఆ మర్నాడు గోపయ్య దుకాణానికి బయలుదేరుతూ, నేను సాయంత్రం పన్నులు వసూలు చేసే అధికారి దగ్గరకు పోయి పన్ను కట్టి రావాలి. బహుశా ఇంటికి తిరిగి రావటం కాస్త ఆలస్యం అవుతుంది అన్నాడు భార్యతో. భార్య ఆశ్చర్యంగా, మీరు రాజుగారికి పన్ను కట్టడమేమిటి అన్నది. భార్య ప్రశ్న అర్థం కాక గోపయ్య విసుక్కుంటూ, ఆ చెప్పేదేదో తెలిసేటట్టు సరిగ్గా చెప్పరాదా అన్నాడు. మీకు సాటి వ్యాపారస్తుడైన ధనుంజయ స్నేహితుడు, ఆయనకు రాజుగారి ప్రాపకం ఉన్నది. అలాంటప్పుడు మీరు పన్ను కట్టకపోతే ఆ అధికారి ఏం చేయగలడు? రాజుగారు మీ మీద ఎలాంటి చర్య తీసుకోడు అన్నది గోపయ్య భార్య. గోపయ్యకు భార్య మాటలు బాగా నచ్చాయి. అతడు పన్ను కట్టకుండా ఊరుకున్నాడు. వారం తర్వాత గోపయ్య దగ్గరకు ఒక రాజభటుడు వచ్చి, మిమ్మల్ని రాజుగారు సాయంత్రం తన ప్రత్యేక మందిరానికి వచ్చి కలుసుకోమన్నారు అని చెప్పి వెళ్ళిపోయాడు. ధనుంజయ కారణంగా తనకు రాజుగారి ఆదరణ దొరకనున్నదని సంతోషిస్తూ ఆ సాయంత్రం గోపయ్య రాజుగారి ప్రత్యేక మందిరానికి వెళ్ళాడు. రాజు అతణ్ణి చూస్తూనే, నిన్ను నేనెందుకు పిలిపించానో తెలుసా? ఈ మందిరం అంతా నీ చేత ఊడ్పించడానికి. గత వారం వరకు ఈ పని ధనుంజయ అనే వ్యాపారి చేస్తూ ఉండేవాడు. ఈ వారం నుంచి ఆ పని నువ్వు చేయాలి. ఈ సంగతి నీకు గుర్తు చేయటానికి వారం వారం భటుడొకడు నీ దగ్గరకు వస్తూ ఉంటాడు. పన్నులు ఎగవేయాలని చూసే మీ బోటి వ్యాపారులకు ఇదే తగిన శిక్ష అన్నాడు. ఆ రోజు నుంచి రాజుగారి మందిరం ఊడ్చే పని గోపయ్య నెత్తిన పడింది. ఈ విధంగా గోపయ్య రాజుగారి ప్రాపకం సంపాదించాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక కథ చెప్పుకుందాం. కథ పేరు ఆశల కొండ.
నాగలాపురం గ్రామంలో గరటయ్య అనే వ్యక్తి కిరాణా వ్యాపారం చేస్తూ ఉండేవాడు. అతడి దుకాణం జనం రద్దీగా ఉండే నాలుగు వీధులు కలిసే చోట ఉండడంతో వ్యాపారం బాగా సాగుతూ మంచి లాభాలు వస్తూ ఉండేవి. అయినా అతడు దానితో తృప్తిపడక మరింతగా సంపాదించేటందుకు మార్గాలేమిటా అని ఆలోచిస్తూ ఉండేవాడు. ఒకనాడు గరటయ్య దుకాణంలో కూర్చొని ఉండగా వీధినే పోతూ ఒక కోయవాడు కనిపించాడు. గరటయ్య లోగడ చాలామంది కోయవాళ్లను చూశాడు. కాని వీడి వేషధారణ, ధాటిగా నడుస్తున్న తీరు అతన్ని బాగా ఆకర్షించాయి. కొందరు కోయలు మంత్రతంత్రాలతో, చిట్కాలతో నిధులు దొరికేలా చేయగలరని గరటయ్య విని ఉన్నాడు. కోయవాణ్ణి గరటయ్య కేక వేసి పిలిచి అతడు దుకాణం దగ్గరికి రాగానే కూర్చోమని మర్యాద చేసి, అరణ్యాల్లో కొండల్లో బతికే మీ కోయదొరలకు డబ్బుతో అవసరం ఉండదని విన్నాను, ఆ మాట నిజమేనా అని అడిగాడు. కోయవాడు చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. గరటయ్య ఎంతో వినయంగా, కోయదొర, నేను చాలీ చాలని సంపాదనతో నానా అవస్థలు పడిపోతున్నాను. నా సంపాదన బాగా పెరిగే మార్గం ఏదైనా ఉంటే చెప్పగలవా అన్నాడు. కోయవాడు దుకాణంలోని సరుకులకేసి చూస్తూ, నీ దుకాణంలో అమ్మకాలు బాగానే ఉన్నట్టుంది, రోజుకు ఏమాత్రం లాభం సంపాదిస్తున్నావు అన్నాడు. గరటయ్య ఎంతో నీరసంగా, మామూలు రోజుల్లో అయితే 50, అదే పండగలు జాతర సమయాల్లో అయితే 100 వరహాలు అన్నాడు. అంటే సంపాదన బాగా ఉన్నట్టే కదా, ఉన్నంతలో తృప్తి పడటం మంచిది అన్నాడు కోయవాడు. ఏం తృప్తి, నా చిన్నప్పటినుంచి వ్యాపారం చేస్తున్నాను, ఎదుగు బొదుగు అంటూ లేదు. నాకంటే వెనగ్గా వ్యాపారం ప్రారంభించిన వాళ్ళు చాలామంది లక్షాధికారులు, కోటీశ్వరులు అయ్యారు. మీరు నివసించే కొండ ప్రాంతాల్లో ఎక్కడైనా నాకు ఇంత నిధి దొరికే ఉపాయం చెప్పకూడదా కోయదొరా అన్నాడు గరటయ్య దీనంగా. కోయవాడు ఒక్క క్షణం ఆలోచించి సంచిలో నుంచి ఒక తాటాకు తీసి దానిమీద గంటంతో ఏదో రాసి గరిటయ్యకు ఇస్తూ, దీన్ని తీసుకుపోయి అడవిలోని గూడెంలో ఉన్న మా కోయదొరకి ఇస్తే నీకు నిధి చూపిస్తాడు అన్నాడు. గరటయ్య మహదానందంతో తాటాకు తీసుకొని మరుసటి రోజు ఉదయాన్నే బయలుదేరి సాయంకాలానికి కోయగూడెం చేరాడు. అతడిచ్చిన తాటాకు చూసుకొని కోయ పెద్ద గరటయ్యను ఆదరించి ఆ రాత్రి విశ్రాంతి తీసుకొని చీకటితోనే లేచి నిధి దగ్గరకు వెళ్ళవచ్చు అన్నాడు. ఆ రాత్రి నిధి గురించిన ఆలోచనలతో గరటయ్యకు కంటి మీద కునుకు లేదు. ఇంకా కొంచెం చీకటిగా ఉండగానే కోయ పెద్ద గరటయ్యను పిలిచి అతన్ని అడవి దాటించి ఒక మైదాన ప్రదేశానికి తీసుకుపోయి 2 తోలు సంచులు ఇచ్చాడు.
అందులో ఒక దాని నిండుగా మంచినీళ్లున్నాయి, రెండవది ఖాళీ సంచి. గరటయ్య, ఇక్కడ నుంచి అంతా ఎడారి. నువ్వు కనబడుతున్న ఈ కాలిబాటను పట్టిపోతే మధ్యాహ్నానికల్లా ఎడారి మధ్యలో ఉన్న ఒక కొండను చేరుకుంటావు. అదే ఆశల కొండ. ఆ కొండ గుహలో బంగారు నాణాలు కుప్పలు కుప్పలుగా ఉంటాయి. వాటిని ఖాళీ తోలు సంచిలో నింపుకో. రెండో సంచిలో ఉన్న నీళ్లు నువ్విక్కడికి తిరిగి వచ్చే వరకు సరిపోతాయి. తిరిగొచ్చాక అరసంచి బంగారం నేను తీసుకుంటాను, మిగిలింది నీకు అన్నాడు కోయపెద్ద. గరటయ్య సంతోషంగా తల ఊపి ఎండలో ఎడారిన పడి మధ్యాహ్నానికి ఆశల కొండను చేరుకున్నాడు. అప్పటికి సంచిలో ఉన్న సగం నీళ్లు అయిపోయాయి. కొండ గుహలో ఉన్న బంగారం చూసి గరటయ్యకు కళ్ళు చెదిరాయి. సంచి నిండా బంగారం నింపుకున్న తర్వాత అతడికి ఒక ఆలోచన వచ్చింది. నీళ్లు పారబోసి ఆ రెండవ సంచిలో కూడా బంగారం నింపుకుపోవటం బాగుంటుంది. కోయగూడెం చేరే వరకు దాహాన్ని కాస్త అదుపులో పెట్టుకోవచ్చు. గరటయ్య నీళ్లు పారబోసి ఆ సంచిని కూడా బంగారంతో నింపి రెండు సంచులను భుజానకు తగిలించుకొని తిరుగు ప్రయాణం అయ్యాడు. అతడు కింద కాళ్ళు పైన తల కాలుతూ ఉండగా ఎండలో కొంత దూరం నడిచేసరికి దాహం వేసింది. రెండు సంచుల బరువుతో భుజాలు పీకుతున్నాయి. ఎక్కడైనా మంచినీళ్లు దొరికితే బాగుండునని గరటయ్య దిక్కులు చూడసాగాడు. హఠాత్తుగా అతడికి ఆ దారినే వస్తూ ఒక మనిషి కనిపించాడు. అతని భుజాన్నించి ఒక చిన్న నీళ్లకుండ వేలాడుతున్నది. గరటయ్య ఆశగా అతడి కేసు చూసి, అయ్యా, నాలుక ఎండిపోతున్నది, కాసిని మంచినీళ్ళిస్తారా అని అడిగాడు. అందుకే వచ్చాను. దోసెడు మంచినీళ్లు 2 దోసిళ్ల బంగారం ఖరీదు, సరేనంటే ఇస్తాను అన్నాడు ఆ మనిషి. గరటయ్య కొంచెం తటపటాయించి దాహం భరించలేక అతడికి 2 దోసిళ్ల బంగారం ఇచ్చి ఒక దోసెడు మంచినీళ్లు తాగాడు. మరొక గంట గడిచేసరికి మళ్లీ దాహం భరించలేని స్థితికి వచ్చాడు గరటయ్య. అంతలో మరొక మనిషి అతడి ముందు ప్రత్యక్షమయ్యాడు. మొదటివాణ్ణి అడిగినట్టే గరటయ్య అతణ్ణి మంచినీళ్ళిమ్మని అడిగాడు. దోసెడు మంచినీళ్ల ఖరీదు 4 దోసిళ్ల బంగారం, ఇష్టమేనా అన్నాడు ఆ మనిషి. గరటయ్య కొంచెంసేపు మదనపడి దాహానికి ఓర్చలేక ఆ మనిషికి 4 దోసిళ్ల బంగారం ఇచ్చి ఒక దోసెడు మంచినీళ్లు తాగాడు. మరికొంత దూరం నడిచేసరికి తిరిగి దాహం బాధ మళ్లీ మొదలైంది గరటయ్యకు. లోగడలాగానే మరెవరైనా మంచినీళ్లతో అటుగా వస్తే బాగుండును అనుకుంటున్నాడు అతను. అంతలో మరొక మనిషి కనిపించి, దాహం వేస్తున్నదా? 8 దోసెళ్ల బంగారం ఇస్తే ఒక దోసెడు మంచినీళ్ళిస్తాను అన్నాడు.
అంత ఖరీదా అని గరటయ్య ఆ మనిషిని కసిరి ప్రాణాలు ఉగ్గబట్టుకుని నడవసాగాడు. ఆ మనిషి గరటయ్యను అనుసరించి రాసాగాడు. గరటయ్య కొంచెం భయంగా అతణ్ణి, నువ్వు నా వెనకే వస్తున్నావెందుకు అని అడిగాడు. ఆ ప్రశ్నకు అతడు నవ్వి, భయపడకు, నువ్వు బతికున్నంత వరకు నీ బంగారాన్ని అంటను అన్నాడు. అతను మాట పూర్తి చేసే లోపలే గరటయ్య మంచినీళ్ళు ఇవ్వమన్నట్టుగా సైగ చేసి స్పృహ తప్పి కింద పడిపోయాడు. ఆ మనిషి గరటయ్య ముఖం మీద నీళ్లు చల్లి అతడికి స్పృహ రాగానే తాగేటందుకు నీళ్ళిచ్చాడు. అప్పటికి గరటయ్యకు తిరిగి ప్రాణం వచ్చినట్లయింది. ఆ మనిషి గరటయ్యతో 3 దోసెళ్ల నీళ్లు ఖర్చయ్యాయని చెప్పి 24 దోసెళ్ల బంగారం తీసుకుని వెళ్ళిపోయాడు. దానితో గరటయ్య దగ్గర అరసంచి బంగారం మాత్రమే మిగిలింది. తిరిగి గూడానికి వచ్చిన గరటయ్య వద్ద అరసంచి బంగారం మాత్రమే ఉండటం చూసి కోయపెద్ద, ఓహో, నేను చెప్పినట్టు చేయకుండా అత్యాశకు పోయావన్నమాట, ఒట్టి ఆశపోతువు, నీకు ప్రాప్తం లేదు అని ముందే చెప్పిన విధంగా అరసంచి బంగారం తీసుకున్నాడు. గరటయ్య దుఃఖంతో నిలువునా కుప్పకూలిపోతూ, కోయదొర, ఆ ఆశల కొండ దగ్గరకు పోయేటందుకు మరొక్క అవకాశం ఇవ్వండి అని వేడుకున్నాడు. జీవితంలో ఎవరికైనా ఒక్కసారి మాత్రమే ఆ కొండ దగ్గరికి వెళ్ళటానికి అవకాశం కలుగుతుంది. మరొకసారి నువ్వు వెళ్ళినా ఆ కొండ గుహ మూసుకుపోయి ఉంటుంది అన్నాడు కోయపెద్ద. గరటయ్య కాళ్ళు ఈడ్చుకుంటూ 2 రోజుల ప్రయాణం తర్వాత ఇల్లు చేరాడు. దొరికిన నిధి పోగా జాతర రోజుల్లో దుకాణం మోయటం వల్ల అతడికి రావలసిన 500 వరహాల లాభం కూడా పోయింది. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.